హలో అండి, welcome to my channel Niharika Dasari vlog. మనము ఇంట్లోకి ఏదో టైంలో ఇట్లాంటి బాక్సులు అయితే తెచ్చుకుంటాం. దీంట్లోనైతే ఎక్కువగా కేక్స్ వస్తాయి. ఇంకా దీన్ని మనము అనవసరంగా బయట పడేయకుండా దీన్ని ఏదో ఒక రకంగా ఇంట్లోకి అవసరం అయ్యేలాగా నేను ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని కొన్ని వస్తువులు మనము కొనుక్కోవడానికి వీలుంటది, కొంతమందికి కొనుక్కోవడానికి వీలుగా ఉండదు. అట్లాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తున్నా. ఒక్క బాక్స్ ని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ముందుగానైతే ఈ బాక్స్ ని ఎగ్స్ ట్రే లాగా ఎలా ఉపయోగించాలో చెప్తున్నా. మనకు వాటర్ బాటిల్ అట్లనే థమ్స్ అప్, స్ప్రైట్ల క్యాప్లు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని డబల్ స్టిక్కర్ వేసి వాటి క్యాప్లకి ఇంకా ఈ బాక్స్ కి అయితే అతికించుకొని దాంట్లో ఎగ్స్ అయితే పెట్టుకోవాలి. మాక్సిమం ఒక బాక్స్ లో 6 ఎగ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకొక బాక్స్ని ఫస్ట్ అయితే ఒక లైటర్ని తీసుకొని మామూలుగా చాకైనా పర్లేదు, దాన్ని అయితే వేడి చేసి ఇట్లా హోల్స్ హోల్స్ లాగా చేసుకోవాలి. మనకు ఇందులో ఎన్ని హోల్స్ వస్తే అన్ని హోల్స్ లాగా అనేది వేసుకోవాలి, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ. ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే ఇట్లా డబల్ స్టిక్కర్ అయితే అతికించుకుంటున్నా. ఇట్లా 4 సైడ్లు అతికించుకున్న తర్వాత దీన్ని అయితే వాల్కి అయితే స్టిక్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని మనము బ్రష్లు వేసుకునే హోల్డర్ లాగానైతే వాడుకోవచ్చు. బయటనైతే మనం బ్రష్లు పెట్టుకుంటాం కదా, వర్షాకాలంలో అయినా ఎండకైనా మన బ్రష్లు ఖరాబ్ కాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. బ్రష్ హోల్డర్ కూడా కొనుక్కోవచ్చు. హోల్డర్ లేని వాళ్ళు, కొనుక్కోలేని వాళ్ళ కోసం ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అట్లనే ఇంకా థర్డ్ టిప్ ఇది. ఈ టిప్ కూడా చాలా బాగుంటుంది. చూడ్డానికి అన్నీ సింపుల్గానే ఉంటాయి. చిన్న చిన్న వస్తువులతోటి మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ప్రతి ఒక్కటి. ఇంకా నేను దీన్ని అయితే మనం గిన్నెలు తోమే డిష్ వాషర్ ఉంటుంది కదా, మనమైతే గిన్నెలు తోమేటప్పుడు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అయితే దాన్ని మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకుంటాము. అలా కాకుండా ఈ లిక్విడ్ అంతా ఒక ఖాళీ బాటిల్లోనైతే వేసుకోవాలి. లిక్విడ్ పోసుకున్న తర్వాత వన్ సైడ్ అయితే ఇట్లా హోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆ బాటిల్ క్యాప్కి డబల్ స్టిక్కర్ అయితే వేసుకొని ఇంకా క్యాప్ అయితే పెట్టుకోవాలి బాటిల్కి. ఇంకా ఇప్పుడు ఈ బాటిల్ని మనం తీసుకున్న ఆ బాక్స్కి అయితే అతికించుకోవాలి. మనకు కావాల్సినప్పుడు ఈ బాటిల్ని ప్రెస్ చేయడం వల్ల అందులో ఉన్న లిక్విడ్ ఆ బాక్స్లో పడుతుంది. అప్పుడు మనం దాన్ని మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇలానైతే యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్ అయితే అస్సలు పోదు.
హలో అండి, ఇంకా ఇది లాస్ట్ అండ్ ఫోర్త్ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం గిన్నెలు తోమడానికి లిక్విడే కాకుండా సబ్బును కూడా యూజ్ చేస్తాం కదా, ఆ సబ్బు పెట్టుకోవడానికి హోల్డర్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనము గిన్నెలు తోపేటప్పుడు అనుకోకుండా వాటర్ పడతాయి. అట్లనే కొద్దిగా వాటర్ పడడం వల్ల ఆ సబ్బు అనేది కరిగిపోతుంది. ఇంకా ఇట్లా హోల్స్ కింద వేయడం వల్ల అందులో ఉన్న వాటరు ఆగకుండా కిందికి వెళ్ళిపోయి సోపు చాలా రోజులు వస్తుంది. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ టిప్పులు మీకు నచ్చినాయి అనుకుంటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, అట్లనే కమెంట్ కూడా వేయండి.